పీడబ్ల్యూడి ఫెడరేషన్ నుంచి నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. సీఎం సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని ఎర్రగుంట్లలో జరిగిన గ్రామ సభలో అపర్ణ ప్రసాద్ అనే ఇద్దరు భా వికలాంగులైన భార్యాభర్తలు కలిసి వారి యొక్క అభిమానాన్ని చాటుకోవడం జరిగింది. వారు ఆర్టిస్టులు కాబట్టి వారి యొక్క అభిమానాన్ని ఒక చిత్రపటంగా చిత్రీకరించి రాయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. ఆ ఫోటోలని ఇప్పుడు వాట్సాప్ గ్రూపుల్లో అలసలు చేస్తూ చాలా ప్రసారం ప్రసారయుతంగా ఒక లేఖను కూడా రాసినట్లుగా మనకి చూస్తున్నాం. అయితే నిజంగా వారు వాస్తవంగా ఈ లేఖ రాశారా? వారు నిజంగా వారి యొక్క మనసులోని అదే ఉద్దేశంతో ఈ లేఖ రాశారా? లేకపోతే వైసీపీ వాళ్ళు కొంతమంది క్రియేట్ చేసి ఈ లేఖ రాశారా అన్నది నాకు సందేశం, అర్థమైన అంశం. నిజంగా ఇక్కడ ఈ లేఖలో అందరిమీ చదువుతున్నాం, దివ్యాంగులు అందరూ కూడా ఈ లేఖలను చదువుతూ ఉన్నప్పుడు ఈ లేఖలో ఉన్న అంశాలను బట్టి ఏది నిజం ఏది అబద్ధం అనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. నిజంగా మనం పార్టీలను ద్వేషించడం కాదు, వారు చేసే పనిని మనం గౌరవించవలసిన అవసరం ఉంటుంది. ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పే దుస్థితి మనం తెచ్చుకోకూడదు. కేవలము మనము ఏదైతే వాస్తవమో వాస్తవాన్ని బయటపెట్టే విధంగా, వాస్తవాలను నమ్మేవారిగా, వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకునేవారిగా, వికలాంగుల సమాజ అభివృద్ధిని ఆకాంక్షించేవారిగా ప్రతి ఒక్కరూ కూడా ముందడుగులు వేయవలసిన అవసరం అనేది ఉంటుంది. ఈ లేఖలో నేను చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలా బాధాకరమైన అంశాలు కనబడ్డాయి. వారి స్థితిగతులను చెప్పారు, సంతోషం. రెండు వేల పదిహేనులో వారి పెళ్ళయింది, వారు పెద్ద పెద్ద చదువు, ఒక ఒకరు టీటీసీ బీఈడి చదువుకున్నారు. ఆనాడు ఉద్యోగాలు రావాలన్నారు. ఈనాడు ఏమైనా నేను అడుగుతున్నా, ఏమైనా వచ్చాయా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయా? అప్పుడు ఆ కాలం ఆ ప్రభుత్వాన్ని తిట్టి ఆ ప్రభుత్వం హయాంలో వారి పెన్షనే అందలేదన్నారు. మళ్ళీ రెండో పేర రెండో పేరాలోకి వచ్చినప్పటికీ వాళ్ళకి పదిహేను వందల రూపాయలు పెన్షన్ వస్తుంది, మూడు వేల రూపాయలు ఇప్పుడు జగన్మోహన్. నిజంగా ఆ పదిహేను వందల రూపాయల పెన్షన్ రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ నెలలో పదిహేను వందల పెన్షన్ మూడు వేలకు చేసింది TDP ప్రభుత్వం అనే వాస్తవం వాళ్ళకి గుర్తు రాలేదా? నైతికంగా ఆలోచించవలసిన అవసరం ఉన్నది కదా.
మన వికలాంగులు ఎందుకంటే దిగజారిపోతున్నారు, వాస్తవాలను చెప్పడానికి ఇష్టపడట్లేదు. అబద్ధాలని ప్రచురం చేస్తే దాన్ని కూడా జైకొట్టే విధానంలో మనోళ్ళు ఇంకా పార్టీ అంటే అభిమానం ఉండొచ్చు, పార్టీ అంటే జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే అభిమానం ఉండొచ్చు, కానీ వాస్తవాన్ని మాత్రము తప్పుదారి పట్టించడానికి ఎప్పుడూ కూడా ఎవరు కూడా ప్రయత్నం చేయకండి. ఏ ప్రభుత్వం తప్పు చేసినా నిలదీసే ధైర్యం మనకు ఉండాలి. ఏ ప్రభుత్వం మేలు చేసినా ఆ మేలు చేసే వాస్తవ స్థితిలో మనం వారిని అభిమానించే వ్యక్తులుగా ఉండాలి. నిజంగా ఇక్కడ మాత్రం నాకు బాధ అనిపించింది. రెండు వేల పంతొమ్మిదిలో ఏప్రిల్ నెలలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడే ఎనభై శాతం పైబడిన వారందరికీ కూడా మూడు వేల రూపాయలు, పదిహేను ఇచ్చి పదిహేను వందలు ఇచ్చిన వాళ్ళకి మూడు వేల రూపాయలు, వెయ్యి రూపాయలు ఇచ్చిన వాళ్ళకి రెండు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై శాతం పైబడిన వికలాంగత్వం కలిగిన వికలాంగులకి ఏ విధమైన న్యాయం చేయలేదనేసి మనకు తెలుసు. రాష్ట్రంలో వికలాంగులు అందరూ కూడా ఆ విషయంలో చాలా పోరాటాలు చేస్తున్నారు. మనం ఇప్పుడు పెన్షన్ పెంచమని ఆయన రెండు వేల పంతొమ్మిది నుండి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు గద్దెనెక్కిన గారి నుంచి ఇప్పుడు వరకు అడుగుతున్నాం. కానీ ఎప్పుడైనా ఆయన మనసు నేను వికలాంగులకు పెన్షన్ పెంచాలనే ఆలోచన ఉందా? అలాగే రేపు రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో వికలాంగులు డిమాండ్లను వారి యొక్క అంశాలను పెట్టి వారికి వికలాంగులకు మూడు వేల నుండి ఏడు వేల రూపాయలు పెన్షన్ చేస్తాననేసి ఏమైనా అన్నారా? నిజంగా వికలాంగులు సహోదరులారా మోసపోకండి. డిఎస్సి ఆ రోజు ఇవ్వలేదు, ఈ రోజు ఇవ్వలేదు. ఉద్యోగాలు వికలాంగుల యొక్క అభివృద్ధికి సంబంధించిన విషయాలు ఏమీ లేవు. ఇక్కడ ప్రసాదు తర్వాత అపర్ణ పదిహేను వందల పదిహేను వందల రూపాయలు ఆ రోజు తీసుకున్నారంటే చంద్రబాబు నాయుడు కాలంలోనే మూడు వేల రూపాయలు పెంచారనేది వాళ్ళు వాస్తవాన్ని నమ్మాలి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వరకు ఏ విధమైన వికలాంగులకి పెన్షన్ పెంచలేదనే వాస్తవాన్ని పరిస్థితిని తెలుసుకోవాలి. బెంచ్ మార్క్ డిజబిలిటీస్ గురించి నేను మాట్లాడట్లేదు. ఆనాడు సుఖంగా లేము, ఈనాడు సుఖంగా ఉన్నాము అంటే ఏంటి అర్థాలు? ఒక పార్టీకి కొమ్ము కాయాలనే ఉద్దేశం మనకు ఉండకూడదు. వికలాంగుల యొక్క తత్వం. మీకు ధైర్యం ఉంటే మీరు వికలాంగుల సమాజాన్ని ప్రేమించేవారైతే జగన్మోహన్ రెడ్డి గారికి మన యొక్క సమస్యలు, డిమాండ్లు తీసుకొని వెళ్ళి ఒక వినతి పత్రాన్ని అవకాశం వచ్చినప్పుడు వినియోగించండి. వినియోగించుకోకుండా ఏదో మన అభిమానం కొలది మన వ్యక్తిగత ప్రయోజనాలు పొందడానికి వికలాంగులు అనేవాళ్ళు ముందుకెళ్తే మొత్తం వికలాంగుల సమాజాన్ని మోసగించే స్థితిలోకి వెళ్తారు. నిజంగా మనం వికలాంగుల సమాజంలో ఉన్నప్పుడు వాస్తవాలను మాత్రమే మనము తెలియజేసే అవకాశం ఉంటూ ఉండాలి. ఇక్కడ వాస్తవం లేదు. ఈ ప్రి ఈ యొక్క పోస్టర్ ఎవరైతే క్రియేట్ చేశారో వాడు ఒక అబద్ధికుడు అని నేను చెప్తా. కాబట్టి ఈ పోస్ట్ని అందరూ కూడా వ్యతిరేకించి ఆ యొక్క గ్రూపులో నుంచి డిలీట్ చేసేయండి. ఎందుకంటే మనకి అవాస్తవంగా కనబడిన అంశాలు, వికలాంగులను మోసం చేసి మోసం చేయడానికి ప్రేరేపించే అంశాలు ఎవరూ కూడా మీ మీ గ్రూపుల్లో పెట్టుకోకుండా ఉండవలసిన అవసరం. జగన్మోహన్ రెడ్డి గారి మీద మనందరికీ కూడా అభిమానం ఉంది. ఆయన కోసం రెండు వేల పంతొమ్మిదిలో మనం వికలాంగుల సమాజం పనిచేసింది. వికలాంగుల యొక్క ఓట్ బ్యాంకును సంపాదించుకోవడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం ఎంతో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ షర్మిల గారికి తెలుసు. అయితే ఆయన గద్దెని ఎక్కిన తర్వాత మన మనతో కలిసి ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో మన యొక్క ప్రగతికి ఏ విధమైన న్యాయం చేయలేదనేది వాస్తవం. దాన్ని మీరు నమ్మినా నమ్మకపోయినా అది వాస్తవం, దాన్ని అదే నిజం. ఎర్రగుంట్ల నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగులందరూ కూడా అపర్ణ ప్రసాద్ని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. నిజంగా వాస్తవంగా మీరు స్వహస్తాలతో మీరే ఈ యొక్క మీటర్ను టైప్ చేశారా, లేకపోతే పార్టీ వారు ఎవరైనా దీన్ని ప్రసారం చేస్తున్నారా? అట్లాగే మీకు పెన్షను TDP కాలంలోని మూడు వేలు వచ్చిందా, లేకపోతే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మీకు మూడు వేల రూపాయలు చేశారా అన్నది వాస్తవాన్ని వారిని అడిగి వారికి వారిని కలవడానికి, జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి అవకాశం ఇవ్వడం చాలా సంతోషకరం. ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి దివ్యాంగులందరూ కూడా. ఏ ఒక్క అవకాశాన్ని దివ్యాంగులు విడిచిపెట్టకుండా మన యొక్క దివ్యాంగుల యొక్క డిమాండ్లు, సమస్యలు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళే దిశగా అందరూ వెళ్ళాలి తప్ప మన కొరకు.